నోటీసులు కాదు, దమ్ముంటే సస్పెండ్ చేయండి, అప్పుడు చెప్తా అందరి కథ, బయట పెడతా అందరి చిట్టా. ఈ మాటలు ఎవరివో ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. BJP MLA Raja Singh రాష్ట్ర నాయకత్వంతో తాడోపేడో తేల్చుకునే పనిలో పడ్డారు. నోటీసులు ఇస్తారని తెలిసి రాజాసింగ్ ముందే అలర్ట్ అయ్యారా? బీజేపీ స్టేట్ లీడర్లను రాజాసింగ్ టార్గెట్ చేశారా? కమలం పార్టీ ముఖ్య నేతలే రాజాసింగ్ను కార్నర్ చేస్తున్నారా?
రాజాసింగ్ ధిక్కారం వెనుక మతలబేంటి? కమలం పార్టీలో ఫైర్ బ్రాండ్ రాజాసింగ్ హీట్. దమ్ముంటే సస్పెండ్ చేయాలంటూ సవాల్. రాజాసింగ్ టార్గెట్ ఎవరు? రాజాసింగ్ను టార్గెట్ చేస్తుందెవరు? రాజాసింగ్ కట్టర్ హిందూ. 2018లో తెలంగాణలో బీజేపీ గెలిచిన ఒకే ఒక్క సీటు ఆయనదే. తెలంగాణలోనే కాదు, నార్త్ స్టేట్స్లో రాజాసింగ్కు ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. అలాంటి రాజాసింగ్ ఇప్పుడు తెలంగాణ బీజేపీలో కాకరేపుతున్నారు. ధిక్కార స్వరం వినిపిస్తూ ఏకంగా స్టేట్ లీడర్లను టార్గెట్ చేస్తున్నారు. ఎప్పటికప్పుడు తన అసంతృప్తిని తెలియజేస్తూ రాష్ట్ర నాయకత్వం నిర్ణయాలను వ్యతిరేకిస్తూ వస్తున్నారు. పాత సామాన్లను బయటకు పంపితే పార్టీ బాగుపడుతుందని డాక్టర్ లక్ష్మణ్, కిషన్ రెడ్డి లాంటి నాయకులపై ఇండైరెక్ట్ కామెంట్స్ చేసి చర్చకు దారితీశారు రాజాసింగ్. హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపిక విషయంలోనూ, ఎంపీ అభ్యర్థిగా మాధవీలత సెలక్షన్, గోల్కొండ జిల్లా అధ్యక్ష పోస్టు విషయంలో ఇలా అడపాదడపా రాష్ట్ర నాయకులపై రాజాసింగ్ తన గళం వినిపిస్తూ వస్తున్నారు. కానీ ఎమ్మెల్సీ కవిత కామెంట్స్ కరెక్టే అన్నట్లుగా రాజాసింగ్ స్పందించిన తీరే పెద్ద చర్చకు దారితీసింది. బీజేపీలో విలీనం చేసేందుకు బీఆర్ఎస్ సిద్ధమైందని కామెంట్స్ చేసి ఎమ్మెల్యే కవిత కారు పార్టీలో కలకలం సృష్టించారు. తమ పార్టీ నేతలు మంచి ప్యాకేజీ ఇస్తే దేనికైనా సిద్ధపడతారంటూ రాజాసింగ్ బీజేపీలో రచ్చకు తెరలేపారు. అయితే రాజాసింగ్ వ్యాఖ్యలపై కొందరు బీజేపీ కార్యకర్తలు మండిపడుతున్నారట. రాజాసింగ్ లైన్ దాటుతున్నారని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారట. రాజాసింగ్ పై చర్యలు తీసుకోవాలన్న డిమాండ్ కూడా చేస్తున్నారట. ఈ వ్యవహారంపై ఆగ్రహంతో ఉన్న రాజాసింగ్ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన క్యాడర్పై కాకుండా వారి వెనకున్న నాయకుల టార్గెట్గా అటాక్ షురూ చేశారట. ఈ విషయాలన్నీ నిశితంగా గమనిస్తున్న జాతీయ నాయకత్వం రాజాసింగ్కు నోటీసులివ్వాలని ఆదేశించినట్లు సమాచారం. 3-4 సార్లు గెలిచినంత మాత్రాన వారు ఏది మాట్లాడినా సాగుతుందని అనుకోవద్దని, అవసరమనుకుంటే చర్యలకు సిద్ధం కావాల్సి ఉంటుందని ఇటీవల జరిగిన వర్క్షాప్లో బీజేపీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ అభయ్ పాటిల్ హెచ్చరించారు. ఈ క్రమంలోనే రాజాసింగ్కు నోటీసులిస్తారన్న దానిపై పార్టీ ఆఫీస్లో చర్చ జరుగుతోంది. నోటీసులిస్తారన్న మ్యాటర్ లీక్ కావడంతో గోషామహల్ ఎమ్మెల్యే స్వరం పెంచారు. తనకు నోటీసులివ్వడం కాదు, దమ్ముంటే సస్పెండ్ చేయాలని సవాల్ చేస్తున్నారు. తాను బయటకి వెళ్లే ముందు అందరి బండారాన్ని బయటపెడతానని హెచ్చరిస్తున్నారు.
అయితే రాజాసింగ్ కామెంట్స్, అందుకు బీజేపీ నేతల నో రియాక్షన్ చూస్తుంటే అసలేం జరుగుతుందో పార్టీ క్యాడర్ లీడర్లకు అర్థం కావడం లేదట. బీజేపీని రాజాసింగ్ టార్గెట్ చేస్తున్నారా లేక రాజాసింగ్నే రాష్ట్ర పార్టీ నేతలు టార్గెట్ చేస్తున్నారా అనేది అర్థం కావడం లేదట. బండి సంజయ్తో పాటు పలువురు నేతలు తనతో బానే ఉంటూ కిషన్ రెడ్డితో కలిసి తనపై కుట్ర చేస్తున్నారని భావిస్తున్నారట రాజాసింగ్. అందుకే అందరినీ టార్గెట్ చేస్తూ రాజాసింగ్ అటాకింగ్ స్టార్ట్ చేశారని అంటున్నారు. 2014లో పార్టీలో చేరినప్పటి నుంచి వేధింపులు భరిస్తున్నానని, అవసరమైతే రాజకీయాల నుంచి తప్పుకుని గోసేవ చేసుకుంటానని చెబుతున్నారట రాజాసింగ్. తెలంగాణలో బీజేపీ ఎప్పుడో అధికారంలోకి రావాలని, కానీ రిటైర్ అయిన వ్యక్తులు పార్టీలో ఉంటే ఎప్పటికీ బీజేపీ అధికారంలోకి రాదంటున్నారాయన. రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకొస్తే ఆ సీఎంతో కొందరు బీజేపీ నేతలు రహస్యంగా భేటీ అవుతున్నారని ఆరోపించారు. అయితే ఇప్పటికే 2023లో అసెంబ్లీ ఎన్నికలకు ముందు రాజాసింగ్ను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. తరువాత జాతీయ నాయకత్వం ఆయనపై సస్పెన్షన్ ఎత్తివేసింది. ఇప్పుడు మరోసారి ఆయనపై చర్యలు తీసుకుంటారా అన్నది సస్పెన్స్గా మారింది. అయితే కమలం పార్టీకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న రాజాసింగ్ వెనక ఎవరున్నారనేది హాట్ టాపిక్గా అవుతోంది. రాష్ట్రానికి చెందిన కొందరు నేతల సపోర్ట్తోనే రాజాసింగ్ ధిక్కార స్వరం వినిపిస్తున్నారా అన్నది చర్చనీయాంశంగా మారింది.